అందరికీ హాయ్ అండి. ఈ చెట్టు చుట్టూ వరిగడ్డి ఎందుకు వేశారు అని అడిగారు. అంటే మా తోటలకు వచ్చిన వాళ్ళు అడిగినారు అన్నమాట. అందుకని ఈ చెట్టు చుట్టూ ఏ చెట్టు దగ్గరైనా ఎండుగడ్డి అంటే ఈ వరిగడ్డి ఎందుకు వేసిర్రు అని అడిగినరు. ఎందుకంటే ఇట్లా ఎండుగడ్డి చెట్టు చుట్టూ వేయడం వల్ల ఆ భూమికి సూర్యరశ్మి తగలదు. అట్లా సూర్యరశ్మి తగిలినట్టయితే భూమి లోపల ఉన్న సూక్ష్మజీవులు, వానపాములు చచ్చిపోతాయి. అవి సజీవంగా ఉండాలి అంటే నేలకి ఎండ తగలకూడదు. అందుకే ఈ భూమాత కలుపు మొక్కలని మొలిపిస్తుంది. అంటే తన్ను తను కాపాడుకోవడానికి, ఆ భూమి తన సహజత్వాన్ని కాపాడుకోవడానికి ఇట్లా గడ్డిని మొలిపిస్తుంది, పచ్చిగడ్డి, ఈ కలుపు మొక్కలని. అయితే కలుపు మొక్కలు రాకుండా ఉండాలంటే ముందే మనము ఆ భూమిని ఈ ఎండుగడ్డితోటి కప్పి ఉంచినట్టయితే కలుపు మొక్కలు రావు, మళ్ళీ మనకి వానపాముల వృద్ధి జరుగుతుంది, సూక్ష్మజీవులు సజీవంగా సజీవంగా ఉంటాయి, చెమ్మ కూడా ఉంటుంది. మనకి చెట్టు దగ్గర నీళ్ళు ఇచ్చినప్పుడు నీటి తడి ఆరకుండా ఎక్కువ రోజులు తడిగా ఉంటుంది. అందుకని మేమైతే ప్రతి చెట్టు దగ్గర ఇట్లా ఎండుగడ్డి వేసుకుంటాము. మా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, ఏ చెట్టు దగ్గరైనా ఇట్లా ఎండుగడ్డి వేసి ఉంటుంది. ఎందుకంటే కలుపు రాకుండా ఉంచవచ్చు మరియు మన భూసారాన్ని కాపాడుకోవచ్చు. మనం ఎరువులు వేస్తాం కదా చెట్టు దగ్గర, ఎరువులు వేసినప్పుడు మంచిగా గడ్డి పుడుతుంది, కలుపు మొక్కలు. అందుకని ఎరువు వేసి ఎరువు పైన ఇట్లా ఎండుగడ్డి వేసినట్టయితే కలుపు మొక్కలు రావు, ఎండుగడ్డిలో ఉండే పోషకాలు మొక్కకి అందుతాయి. అయితే ఈ మునగ చెట్టుకి కొసలు విరుస్తున్నాను, అది పొడుగ్గా విరగకుండా చిన్నగా ఉండడానికి. Thank you.